అని ఈరోజు చాలామంది ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు, ఉంటున్నారు. చాలామంది ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. అయితే ఆయన సాక్షి జీవితంలోనే నా పేరు బండారు ఈరయ్య అని ఆయన సాక్ష్యములోనే అన్న పలుమార్లు చెప్పాడు. నేను ఇలాగా బిజినెస్ పెట్టాను, ఆ బిజినెస్ నష్టమైంది, తర్వాత దేవుడు మహాకృపను బట్టి ఆయన నన్ను సేవకు పిలుచుకున్నాడు అని ఆయన సాక్ష్యాలు, ఆయన సాక్ష్యము ఎన్నో సందర్భాలలో సంఘస్థులతోనూ సంఘము ఎలపటమున్న వారితోనూ అనేక మీటింగ్స్, అనేక కూటాలలో అన్న సాక్ష్యము పంచుకున్నాడు. ఈ ప్రపంచం మీద ఈ తెలుగు రాష్ట్రాలలోనే కాదు, తూర్పు పరమట ఉత్తర దక్షిణ నలుదిక్కుల్లా ఉన్న మనుషులందరికీ శాలేమన్న సాక్షి జీవితం తెలుసు. అన్న మీద నిందె మోపాలని, బురద వేయాలని ఈ యొక్క దుర్మార్గముతో, అంటే మనుషుల్లో ఇంత కక్షలు ఉంటాయా, ఇంత కక్షలు ఉంటాయా, అసలుకి మనుషులు ఇలాగా ఉంటారా అంటానికి చూసారా? కొంతమంది న్యూసు శాలంలో వాళ్ళు అసలుకి శాలేమన్నా పలకని మాటలు కూడా, శాలేమన్నా చెప్పని మాటలు కూడా ఈరోజు చెప్తూ ఉన్నారు. నేనంటాను, అగ్నికి సెదులు పట్టటము అసంభము. శాలేమన్న నోటి ఎంత స్త్రీలని అవిమార్యాదగా మాట్లాడటము అసంభము. స్త్రీలని అన్న ఎప్పుడు కూడా చాలా గౌరవిస్తాడు. మీ తల్లిదండ్రులని చాలా జాగ్రత్తగా చూసుకోమని అనేక సందర్భాలలో ఇన్ని మెసేజ్లు ఉన్నాయి. తన సంఘములో వారికి తన సంఘములో వారికి అన్న తెలియజేశాడు. దైవభక్తికి తగినట్లుగా మనం నడుచుకోవాలి అంటే మందిర ఆవరణలో ఉన్నవారు అందరికీ ఒకే విశ్వాసం ఉండదండి, ఒకే విశ్వాసము ఉండదు. దేవుని వద్ద దేవుని కాడికి వచ్చి సంపూర్ణంగా మారిన వారు ఉన్నారు. దేవుని దగ్గరకు వచ్చి చెడిపోయిన వారు ఎవరు లేరు. కానీ అయితే చిన్నగా నిదానముగా ఆయన దేవుని యొక్క మాట ఎలడయ్యే కొలది విశ్వాసము వినటం వలన విశ్వాసము పెరుగుతుంది, కలుగుతుంది. విశ్వాసం వినటం వినటం వలన మనలో బలపడుతుంది అన్న మాట బట్టి, అన్న మాటల ప్రకారముగా వినటం వలన విశ్వాసం కలుగుతుంది. వినకపోతే విశ్వాసము కలగదు. విశ్వాసం అనేది వింటే అంటే మాట దేవుని వాక్యం. దేవుని వాక్యము విన్నప్పుడు మనలో విశ్వాసం కలుగుతుంది. అలాగా దేవుని మందిరంలోకి వచ్చే వాళ్ళు అందరూ ఒకే విశ్వాసములో ఉన్నవారు లేరు కనుక మరి దైవ సేవకుని యొక్క భారము, బాధ్యత ఏంటి? సంఘాన్ని కాపాడుకోవాలి. ఈ కలవరి కాలంలో ఉన్నాం. మరి అనేక రకాలైన ఎటు చూసిన భయంకరమైన మరి న్యూసులు వినపడుతూ ఉన్నాయి. ఈ యొక్క సందర్భం అనుసారంగా ఈ నేపథ్యంలోనే శాలేమన్న పూల గురించి ఎవరో ఏ దైవసేవకుడో ఆయన చెప్పిన మాటని అన్న సంఘములో వారితో మాట్లాడాడు. తన మాట ఎవరింటారో వారితో మాట్లాడాడు. హైందువులతో మాట్లాడాల, ముస్లింలతో మాట్లాడాల. ఏమండి, మేము హిందువులమి అని తెగ విర్రవీగుతున్నారు కదా, మీతో మాట్లాడాల. ఎందుకు లేని వార్త పుట్టిస్తారు? ఎందుకు ఇలా బురద చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు? నిప్పుకి సెదులు పట్టదు, నిప్పుకి సెదులు పట్టము అసంభవము. మీరు ఎలా ప్రయత్నం చేస్తున్నారంటే నిప్పుకు కూడా సెదులు పడుతుంది అని నిరూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిప్పుకి ఎప్పుడు కూడా సెదులు పట్టదు. శాలేమన్న ఎప్పుడు కూడా స్త్రీలని అవమర్యాదగా మాట్లాడిన దాఖలాలు లేవు, ఉండబోవు, ఉండవు. ఎందుకంటే నిప్పుకి సెదులు పట్టడము ఎంత అసంభవమో శాలేమన్న కూడా స్త్రీలని అవమర్యాదగా మాట్లాడటం అనేది చాలా అది అసంభవము. అన్న మాట్లాడని మాటలు మాట్లాడాడని ఎలాగా ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా మాట్లాడితే సరిపోదు. ఎందుకు? సభ్య సమాజము అందరి మైండ్ చూస్తుంది. ఎవరు మంచి వాళ్ళ, ఎవరు చెడ్డవారా అనేది మనం చెప్పక్కర్లా.
మల్లె పువ్వు నేను మల్లె పువ్వులని చెప్పుకోవాల్సిన అవసరంలా. అలాగనే అన్న కూడా అన్న కూడా నేను నిప్పు అని చెప్పుకోవాల్సిన అవసరంలా. ఆయన వాక్యములు నిప్పుతో, ఆయన చెప్పుతున్న బోధలు నిప్పుతో సమానము. వాక్యము రెండంచెల ఖడ్గము. ఆయన చెప్పిన ఆ యొక్క సందేశాల ద్వారాగా ఈరోజు ఎంతోమంది యేసు ప్రభు వారిని నమ్ముకోవటమే కాదు, వారు తెలుసుకున్న ఆ సత్యాన్ని మరలా వారి వలె బ్రతుకుతున్న వారితో వారు చెప్పినప్పుడు వీరి మాట విని వారు కూడా వారి యొక్క జీవితాలని, ఈరోజు కుటుంబాలు పచ్చగా ఉన్నాయి అంటే త్రాగుబోతు.